నా పేరు Ravi, home guard, ex home guard, Warangal జిల్లా. అన్ని జిల్లాల home guards కోర్టు నుండి వచ్చిన వాళ్ళం. తెలంగాణలో ఉన్న అన్ని హోమ్ గార్డ్స్లలో కోర్టు home guards మేము కొన్ని విధి విధి కారణాల వల్ల, కొన్ని చిన్న చిన్న మిస్టేకుల పోయిన గవర్నమెంటు మమ్మల్ని తీసేయడం జరిగింది. కోర్టు నుంచి మళ్ళా మేము ఫస్ట్ ట్రిబ్యునల్ నుంచి తీసుకున్నాము. ట్రిబ్యునల్ నుంచి అయిపోయిన తర్వాత హైకోర్టులో వేశారు. హైకోర్టు నుంచి సుధా తీసుకున్నాము. ఈవెంట్స్ పెట్టిండ్రు, ఈవెంట్స్ చేసినాం సాధ్యమైనంత వరకు. దాని తర్వాత ఏమంటారు, అన్ఫిట్ అని రాసేసాను. అయినా మేము మళ్ళా కోర్టు సహకరించినాం. మాకు కోర్టు నుంచి ఫేవరబుల్గా వచ్చింది. వచ్చిన తర్వాత kcr కేటీఆర్ చెప్తేనే హోంగార్డు, డీజీ ఐజీల దగ్గర ఎవరి దగ్గర ఉండదు అది. ఓన్లీ వాళ్ళ ముగ్గురే, కవిత, kcr కేటీఆర్, వీళ్ళు చెప్తేనే నౌకరి. చీపురు గట్ట ఊడించడానికి కంచి మొదలు పెడితే ఐఆర్ ఆఫీసర్ దగ్గర ఎవ్వలకు పవర్ ఉండకపోయేది ఆ గవర్నమెంట్లో. కావున కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి సార్ వచ్చినందున గవర్నమెంట్ వచ్చిన 3 రోజులకే హోంగార్డ్ రిక్రూట్మెంట్ వేసినందున కోర్టు నుంచి వచ్చిన వాళ్ళను మమ్మల్ని విధులలో తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు కొండ ఇందిర అండి. మేము home guards. మమ్మల్ని అనివార్య కారణాల వల్ల, చిన్న చిన్న ఇబ్బందుల వల్ల నా కొడుకు చనిపోయిండు. ఆ కొడుకు చనిపోతే కర్మకాండాలు చేసుకుందామన్నా కానీ ఒక 15 రోజులు సెలవు పెట్టినా కానీ నన్ను రిమోట్ సర్వీస్ చేసిండ్రు సార్. కొడుకు చచ్చిపోతే కూడా రిమోట్ సర్వీస్ చేస్తారా సార్? ఇది ఎక్కడ విడ్డూర్యం? నా కొడుకు, నా భర్త చనిపోతే ఆ ఉద్యోగం నాకు ఇచ్చారు సార్. చిన్న చిన్న పిల్లల్ని నేను సాదుకుంటూ 3000 కాడ నుంచి 6000 దాకా చేసినాం సార్. 2014లో నా కొడుకు చనిపోయిండు. సరే అని 15 రోజులు నేను సెలవు పెట్టుకుంటే నా ఉద్యోగం కూడా పీకిండ్రు. అయితే సార్ ఏంది సార్ ఇదేం న్యాయము అని చెప్పి మేము పోతే, లేదమ్మా నీ ఉద్యోగం పోయింది పో నువ్వు కోర్టుకు పో అని చెప్పి డైరెక్ట్గా ఆఫీసర్లే చెప్పిండ్రు సార్. సరే అని చెప్పి కోర్టుకు పోతే అప్పుడు తెలంగాణ ఇష్యూస్ నడుస్తున్నాయి, ఎవరెక్కడ కూర్చుంటారో తెలియదు. అటు ఇటు పోయి ఛార్జీకి పైసలు లేవు, పిల్లలు పెట్టుకుందామంటే లేవు, డబ్బులు లేవు, పిచ్చిదానిలాగా రోడ్ల మీద తిరుగుకుంటూ ఎవరి పడితే వాళ్ళని అయ్యా అయ్యా అనుకుంటా మేము మాట్లాడినాము. అయినా కేటీఆర్ కాడికి పోదామని చెప్పి పోతే ఒక్కసారన్న కలవనీయలేదు సార్. 3 ఏళ్ల నుంచి తిరిగినాము. 3 ఏళ్ల నుంచి కేసీఆర్ దగ్గరికి రానియలే, కేటీఆర్ దగ్గరికి రానియలేదు మమ్మల్ని. ఆయన సభలలో మాట్లాడిండు కదా, మీకు అయ్యలాంటి మీ అన్నలాంటి, మీకు ఏ బాధ అయినా కానీ నేను వచ్చి మిమ్మల్ని ఆదుకుంటా అన్నాడు. కనీసం మాట్లాడదామన్నా మమ్మల్ని కలవనీయలేదు సార్. సరే అని ఏదన్నా కూలీ పోదామన్నా కానీ మాకేమో ఏ పని రాదు.
ఏదన్నా జాబ్ చేసుకుందామన్నా కానీ మీరు పోలీసు దాంట్లో చేసిండ్రు కదా మేడం, మీరు ఏం చేయగలుగుతారని అట్లా పంపించిండ్రు సార్. గంజి పోసుకొని ఏది కంట్రోల్ బియ్యం వండుకొని గంజి పోసి ఉప్పేసి నా పిల్లలకు దాపించుకున్నాం సార్ మేము. సరే అని చెప్పి సరే అని మేము హైదరాబాద్కి 5-6 సార్లు వచ్చినాం సార్. గాంధీ పార్కులో మీటింగ్ పెడితే పోలీసు వాళ్ళందరూ మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు సార్. అట్లా కూడా కలవనీయలేదు సార్. కనీసం ఒక్క నాయకుడన్నా వచ్చి ఎందుకయ్యా మీకు ఈ బాధ, ఎందుకయ్యింది, మేమన్నా హత్యలు చేసినామా లేకపోతే ఇంకేమన్నా మర్డర్లు చేసినామా? కోర్టుకు పోయినాం, కోర్టు ఆర్డర్ తీసుకున్నాం సార్. తీసుకుంటే ఈ ఏజీలో గ్రౌండ్లో 18 సెకండ్లకు 100 కిలోమీటర్లు ఉరికిచ్చిండ్రు సార్. 100 మీటర్స్ ఉరకాలంటే పుచ్చుకున్న కాళ్ళ చేతులు ఇరుగుతాయి, మా పిల్లలకు ఓడి పెడతారు సార్. అయినా కానీ మేము ఉరికినాం సార్. 30 సెకండ్లలో వచ్చినా సార్ నేను. 30 సెకండ్లలో వస్తే ఏం చేసిన అన్క్వాలిఫికేషన్ అని చెప్పి మేము ఇచ్చిండ్రు సార్. చూడండి సార్, మేము ఇట్లా పట్టుకో.
కాదమ్మా, బంగారు తెలంగాణ వేసిన అన్నాడు కదమ్మా కేసీఆర్.
ఎక్కడి బంగారు తెలంగాణ సార్?
బంగారు తెలంగాణ లేదు సార్, మా జీవితాలు ఆగం చేసిండు.
మా బంగారు తెలంగాణ ఆయన ఇంటికి చేసుకున్నాడు. బంగారు తెలంగాణ వాళ్ళ కొడుకుకు బంగారు తెలంగాణ, కవితమ్మకు బంగారు తెలంగాణ, మొన్న పుట్టిన వానికి కూడా బంగారు తెలంగాణ. మేము పోతే పోనీ రోడ్ల మీద పడి మేము పిచ్చోళ్ళం, వాళ్ళ చెప్పులు తుడిచేటోళ్ళము హోంగార్డ్ అంటే, మేము కూరగాయలు తెచ్చేటోళ్ళము హోంగార్డ్ అంటే, మేము వాళ్లకు బానిసలము హోంగార్డ్ అంటే. కానీ ఇప్పుడు వచ్చిండు రేవంత్ అన్న, 9 ఏళ్లల్లా ఇప్పుడు నోటిఫికేషన్ వేసిండు అంటే కుటుంబ పాలన చేసిండు కేసీఆర్ సార్.
ఇప్పుడు మీరు నమ్ముతున్నారా మరి రేవంత్ రెడ్డి న్యాయం చేస్తాడు?
మాకు న్యాయం చేస్తాడు సార్, మాకు నమ్మకం ఉన్నది. నా పేరు ఇందిరమ్మ, ఇందిరమ్మ సార్. మేము ఎప్పుడైనా అప్పుడైనా ఇప్పుడైనా, మా నాయన కూడా కానిస్టేబుల్, నాకు ఇందిరమ్మ అని పేరు పెట్టుకుండు. మేము ఎప్పుడైనా మేము కాంగ్రెస్కే వేస్తాం సార్ ఓటు, మా ఇంటి ఇల్లాదులు.
చెప్పండి అమ్మా, మీరే
ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ గారు మమ్మల్ని ఆయన కనిపెట్టుకొని మనసులో పెట్టుకొని మాకు కోర్టు నుంచి వచ్చిన వాళ్ళందరూ 300 మంది ఉన్నాం సార్.
ఇదే విషయం సార్.
కన్న తండ్రి లాగా కడుపులో పెట్టుకొని మా ఉద్యోగాలు మాకు ఇచ్చి మా కుటుంబాలని బాగుపరచాలని మేము పాదాభివందనం చేసుకుంటున్నాం సార్.
మీరు ఎక్కడి నుంచి అమ్మా? మీదే రిమూవల్ ఎందుకు అయింది?
సార్, హయ్యర్ ఆఫీసర్స్ మమ్మల్ని దృష్టిలో పెట్టుకున్నారు. అమ్మాయిలను వాడుకోవాలని చూసారు సార్ హయ్యర్ ఆఫీసర్స్. వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళనే డ్యూటీలకు తీసుకునే వాళ్ళు, వాళ్ళని కాదంటే మాత్రమే రిమూవ్ చేసేవాళ్ళు సార్. ఆ డ్యూటీ 3 months ఉన్నా కూడా మీరు డ్యూటీ చేయలేదు అనేసి రిమూవ్ చేసిండ్రు.
అట్లా కూడా పనిష్మెంట్ కింద గార్డెన్ డ్యూటీ వేసిండ్లు, వాళ్ళు ఇళ్ళల్లో పని చేయించుకున్నారు. ఆర్ఐ సదానందం వారి వల్ల నా డ్యూటీ పోయింది సార్. స్పోర్ట్స్ మ్యాన్ నువ్వు ఇట్లా అట్లా అనేసి అన్నారు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 5 డేస్కే హోంగార్డులని తీసుకుంటామనేసి అని అన్నారు సార్. గత 8, 9, 15 ఏళ్ళ కానుండి అసలు ఏది లేదు మాకు, హోంగార్డు అనేదే లేదు. సార్ వచ్చిన తర్వాత తీసుకుంటామన్నారు సార్. రేవంత్ రెడ్డి గారు మాకు హెల్ప్ చేస్తారని మేము హైకోర్టు నుండి, ట్రిబ్యునల్ నుండి ఇట్లా కోర్టుల చుట్టూ తిరిగి అప్పు చేసుకొని కోర్టులకు లాయర్లకు పెట్టుకున్నాం సార్.
పుస్తలు తాడు కుదవ పెట్టుకున్నాం.
జాబ్ వస్తుందేమో, మా పిల్లలకు 3 పూటలు అన్నం పెట్టుకుంటామేమో అన్నట్టుగా చేసినాం సార్. కానీ కేసీఆర్ గారు మాకు జాబ్ ఇవ్వలేదు. సార్ వచ్చిన తర్వాత ఇస్తామన్నారు అన్నారు. 9 ఇయర్స్ తర్వాత హోంగార్డ్స్కి జాబ్ ఇస్తామన్నారు. ఇస్తారని నమ్ముతున్నాం సార్.
నోటిఫికేషన్.
నా చెప్పండి.
నోటిఫికేషన్ వేసింది సార్, నోటిఫికేషన్ చేసిండ్రు, మాకు హెల్ప్ చేయాలి సార్. హైకోర్టు నుండి వచ్చింది, ట్రిబ్యునల్ నుండి వచ్చింది, హెల్ప్ చేస్తారు అని మేము నమ్ముతున్నాం సార్.
రిమోల్ సర్వీస్ అయిన వాళ్ళందరినీ ఉద్యోగాలకు తీసుకోవాలి సార్ రేవంత్ రెడ్డి సార్
ఒక్కరు మాట్లాడు, ఇక ఆగి, ఇక నువ్వు ఆగి.
అన్న ఏందన్నా రిమూవల్ కారణం ఏంది మీది?
విన్నవించుకుంటున్నాం.
సార్ మేము ఐటీడీఏ నుంచి వచ్చినాం సార్. ఐటీడీఏ నుంచి 10 సంవత్సరాలు చేసిన తర్వాత ఐటీడీఏ నుంచి మన దీనిలోకి పెట్టుకున్నారు సార్. వాళ్ళు ఏది పోలీస్ డిపార్ట్మెంట్లో కలుపుకున్నారు. కలుపుకొని సార్ మాకు కావాలని ఒక్కరోజు ఆబ్సెంట్ అయినా కూడా తీసి పారేస్తారు సార్. కోర్టు నుంచి పాస్ అయినా కూడా ట్రిబ్యునల్ పాస్ అయింది, హైకోర్టు కూడా పాస్ అయింది, రన్నింగ్ కూడా 2020లో రన్నింగ్ చేయించులు. ఈ 40 సంవత్సరాలు ఉరుకుతాం సార్ మేము. అప్పుడు అంటే 20-25 సంవత్సరాల్లో మేము ఉరికినాం సార్. ఇప్పుడు ఈ 40-45 సంవత్సరాలు ఎట్లా ఉరుకుతాం సార్? కానీ హార్ట్ గిట్టు ఉంటే చచ్చిపోతారు కదా సార్. కాబట్టి మాకు అందరికీ ఈ కోర్టు నుంచి వచ్చిన వాళ్ళకు
నువ్వు అదే ఒకరోజు హాలిడే తీసుకున్నందుకు రిమూవల్ చేసి.
ఆ రిమూవ్ చేసేసాం సార్. కాబట్టి అందరికీ చాలా బీదోలు సార్. ఒక్కొక్కరు పిల్లలు ఎక్కడ కూలి పని చేయాలన్నా కూడా ఎవరు రాణిస్తలేరు సార్ మమ్మల్ని. కాబట్టి మా పిల్లల ఫ్యూచర్ కూడా లాస్ అయింది సార్. కాబట్టి మమ్మల్ని అందరు తీసుకోగలని రేవంత్ రెడ్డి సార్కి కోర్టు నుంచి వచ్చిన వాళ్ళకు తీసుకోవాలని ఆర్డర్ కాపీ వచ్చినా కూడా వాళ్ళు ఇస్తలేరు సార్ మాకు.
ఇంటిమేషన్ లేకుంటే రిమూవ్ చేసేది, ఆర్డర్ కాపీ ఇంటికి వస్తుందన్న.
కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి సారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలని మేము అనుకుంటున్నాం సార్.